దగ్గరికి, విఆర్ఓ దగ్గరికి వెళ్ళాలంట. కొత్తగా అది ఆఫీసర్ సృష్టించారు. బట్ నా పాయింట్ ఏంటంటే, మీ ఎవ్వరికి న్యాయ వ్యవస్థలకు వెళ్ళడానికి మీ భూమి సంబంధించి మీకు హక్కు లేదు. ఈ కొత్త చట్టం వస్తే అమలు అవుతే. అండ్ ఆ కొత్త డాక్యుమెంట్ కూడా మీకు ఇవ్వరంట, కాపీ మీకు ఇస్తారు, ఒరిజినల్ వాళ్ళు పెట్టుకుంటారంట. ఆ కాపీ మీద కూడా ముఖ్యమంత్రి ఫోటో పెడతారంట. మీ భూమి మీద ఆయన ఫోటో పెట్టాల్సిన అవసరం ఉందా? భూమి మీద ఆయనదా? ఒరిజినల్ ఆయన దగ్గర పెట్టుకుంటే ఎట్లా అయితే ఇప్పుడు సిటీలో కలెక్టర్ తాకట్టు పెట్టి అప్పు పెట్టారు, ఇప్పుడు మీ అందరి భూములు కూడా తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకుంటారు. మీరు వెళ్ళి రేపు ఆ భూమి అమ్మాలంటే అమ్మలేవు బాబు, దాని మీద అప్పు ఉంది అంటారు. అందుకే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని కూడా మేము మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఎందుకంటే దాంట్లో ఇంకోటి కూడా ఉంది, ఏదన్నా రెవెన్యూ రికార్డ్ మారి ఇంకొకరి పేరు పెడితే అది మనకు ఒకవేళ తెలియకుండా మనం రెండు సంవత్సరాలు దాన్ని ప్రశ్నించకపోతే రెండు సంవత్సరాల తర్వాత మీరు గవర్నమెంట్ దగ్గర కూడా వెళ్ళడానికి లేదు, అసలు మీకు హక్కే లేదు. రెండు సంవత్సరాల తర్వాత దాని మీద కోర్టుకి వెళ్ళలేరు, గవర్నమెంట్కి వెళ్ళలేరు, అది ఎవరి పేరు ఉందో వాళ్ళ పేరు శాశ్వతంగా మిగిలిపోతుంది. ఈ చట్టాల్లో ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. అండ్ దానికన్నా ఎక్కువ వీళ్ళు చేసే దుర్మార్గం చూస్తే వీళ్ళు ప్రతిదీ మంచి దానికన్నా దురుద్దేశం ఎక్కువ ఉంటుంది అనేది మా అభిప్రాయం. కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇంకా అనేక అంశాలు ఉన్నాయమ్మా. ఇవాళ సమయం నేను ఎక్కువ తీసుకోదలుచుకోవట్లేదు, మీరు చాలాసేపు ఓపికగా విన్నారు కాబట్టి. లాస్ట్ టైం దగ్గర దాకా వచ్చి ఓడిపోయాను, కానీ ఈ రాక్షస పాలనలో నేను గెలిచినా పెద్ద ఏం చేసేవాడిని కాదు. ఎందుకంటే ఆయన గెలిచిన సర్పంచులకు కూడా వాళ్ళ గ్రామాల్లో ఒక లైట్ పెట్టుకోవడానికి కూడా నిధులు లేని పరిస్థితి. సో ఇక్కడ సర్పంచులు వేదిక మీద ఉన్నారు కాబట్టి వాళ్ళ తర్వాత మీరు అడగండి, వాళ్ళకి ఏదైనా డబ్బులు ఉన్నాయా చేయడానికి అని. వాళ్ళకి ఏం లేవు. సో ఎంపీ కాబట్టి నన్ను కూడా ఏం చేయించే వాళ్ళు కాదు. ప్రభుత్వం మార్చుకోవాలి. ఇందాక సుధా గారు చెప్పారు, అక్కడ గౌరవం లేదు, గౌరవం లేదు కాబట్టి పదవి ఉన్నా సరే పదవి వదిలేసి ఎందుకు వచ్చారు? ఇవాళ పదవి వదిలేసి ఎవరు రారు. పదవి వదిలేసి వచ్చింది అంటే అక్కడ గౌరవం లేదు, అక్కడ మనుషులు.
ఒరే మీ మగోళ్ళు రాసుకున్నావా? ఆడవాళ్ళు వాళ్ళు మొగుళ్ళు.